రండి సహోదరి సహోదరులారా, బాగున్నారండి? మళ్ళా మనం కలుసుకుందాం. ప్రభు అయిన యేసు నామములో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో, పితా పుత్ర పవిత్రాత్మ నామములో మీ అందరికీ వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి ప్రియమైన సహోదరి సహోదరులారా, కానుకల గురించి మనము ఈరోజు కానుకల గురించి మాట్లాడుకుందాం. లూకా సువార్త ఇరవై ఒకటి ఒకటి, పేద విధవరాలు. ప్రభువు కానుకల పెట్టి దగ్గర కూర్చున్నారట. మనం కానుకలు వేసేటప్పుడు కూడా చూస్తారండి, మన ప్రభు కానుకల పెట్టి దగ్గర కూర్చొని ఎవరెవరు ఎంత వేస్తున్నారని చూస్తున్నారంట. అయితే ధనవంతులంతా వచ్చి కట్టలు కట్టలు వేస్తున్నారు. పేద విధవరాలు రెండు నాణేలు ఆమె దగ్గర ఉన్నాయి వేశాడు. అయితే ఈ కట్టలు కట్టలు వేసిన వాళ్ళని మెచ్చుకోకుండా ప్రభు ఏమన్నారు, ఈ రెండు నాణేలు వేసిన ఆమె ఎక్కువ వేసింది, ఎందుకంటే ఆమె జీవనాధారం మొత్తం వేసేసింది అని ప్రభు చెప్పారు. కాబట్టి మనలో చాలామంది లక్ష రూపాయలు జీతం, మరి యాభై వేలు పెన్షను, ముప్పై వేలు పెన్షను, నలభై వేలు పెన్షను ఉంది. ఆదివారం వచ్చేసరికి చందా పట్టినప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇస్తున్నారు. చాలా ఎక్కువ వచ్చేవాళ్ళు కూడా అలాగే ఇస్తున్నారండి. మరి మన ప్రభు మనకు అలాగే ఇస్తున్నాడండి. చిల్లర దేవుడు మనకిస్తున్నారు కదండి. మనం రెండు చేతులతో పట్టుకునేంత ఇస్తున్నారండి, పట్టుకునేంత ఇస్తున్నారు. కాబట్టి మనం కూడా దేవునికి మన కలిమి కొద్దీ, మనము ఎదిగిన కొద్దీ మన కానుక చెల్లించమని చెప్తున్నారు. నువ్వు కానుక ఇచ్చినట్లయితే మలాకి మూడు పదిలో నా మందిరంలోనికి ఆహారం తీసుకురండి, నాకు ఇచ్చి నన్ను శోధించండి, నేను మీ ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలని విస్తారమైన సిరి సంపదలను ఆహారమును మీకు కుమ్మరించెదను దేవుడు చెప్తున్నాడు. పురుగులు పట్టవు నీ యొక్క మరి పంట పొలాలకి, పురుగులు తినివేయవు, నీకు వ్యాధులు రావు, నీతి నీ ముందర నడుచును, సూర్యుడు ఉదయించును, నీ యొక్క రెక్కలకి మరి మంచి ఆరోగ్యము నేను కలుగజేతును అని ప్రభు చెప్తున్నారు. కాబట్టి ప్రియమైన వారలారా, ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిది అధ్యాయం చూసినట్లయితే ఒకటి నుంచి పద్నాలుగు చూసినట్లయితే, నీ ఇంటిలో దీవిస్తా, నీ పొలంలో దీవిస్తా, నీ పట్టణంలో దీవిస్తా, నీ బిడ్డలను దీవిస్తా, నీ గర్భఫలాన్ని దీవిస్తాను. అప్పు చేయవు, అప్పు ఇచ్చేవాడిగా ఉంటావు, నిన్ను అభివృద్ధి చేస్తాను అని మన ప్రభు చెప్తున్నారండి. కాబట్టి ప్రియమైన వారలారా, మనము మన చందాని కొంచెం ఎక్కువగా వేయాలండి, ఎక్కువగా వేయాలి. ఆదివారమే కదా మనం చందా వేసేది, ఎక్కువగా ఇవ్వాలి. మరి కొం మరి కొందరైతే దశమ భాగం ఇస్తారు. నిజమే, దశమ భాగం ఇవ్వమని ఉంది. మరి దశమ భాగం ఇస్తే ఇంకా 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 ఆశీర్వదించబడతాం మనం. మరి రెండో కొరింథీ ఎనిమిది పన్నెండులో ఇష్టపూర్తిగా ఇవ్వాలట, సంతోషంగా ఇవ్వాలంట.
దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు మహిమలో ప్రతి అవసరం మనకి తీరుస్తాను అని చెప్తున్నారు. కాబట్టి అభివృద్ధి చెందిన కొలది మనము ఇవ్వాలి. తర్వాత అండి, గుళ్ళ దగ్గర భిక్షగాళ్ళు ఉంటారు. మనం జేబులో చేతులు పెట్టి ఏ మరి రెండు రూపాయల బిళ్ళో ఐదు రూపాయల బిళ్ళో మనం వేస్తాం. మరి చర్చిలో కూడా మందిరంలో కూడా జేబులో చేతులు పెట్టి పెద్ద పెద్ద నోట్లు పక్కన పెట్టి మనం చిన్న నోటు దేవునికి ఇస్తాం. మరి దేవుడు కూడా మరి అలాగే అనుకుంటే మనల్ని చూస్తున్నాడు కదా, పేద విధవరాలను చూశాడు, మనల్ని కూడా చూస్తున్నాడు కదా. మరి మనల్ని చూసి మనకి ఇవ్వకుండా ఉంటున్నాడా? పోనీలే పాపం అని మనకి ఇల్లు ఇచ్చాడు, వాకిలు ఇచ్చాడు, బిడ్డలు ఇచ్చాడు, మంచి వస్త్రాలను ఇచ్చాడు, మనకు అన్నీ కూడా సమృద్ధిగా ఇచ్చాడు, ఉద్యోగాలు ఇచ్చాడు, మనకు అన్నీ కూడా సమృద్ధిగా ఇచ్చాడు. కాబట్టి మనము కూడా దేవునికి మరి సంతోషంగా పరుగులెత్తుతూ దేవునికి మన చందాని మనము ఇవ్వాలి. అయితే ఒక పాట పాడుకుందామండి. పరవశముంది అర్పణ చేతును ఈ శుభవేళ నా ప్రభువా, పరవశముంది అర్పణ చేతుము ఈ శుభవేళ నా ప్రభువా. శాంతికరామా కానుక గైకొన్, శాంతికరామా కానుక గైకొన్, నీ కృపతో మా హృదయము నింపు. పరవశముంది అర్పణ చేతుము ఈ శుభవేళ నా ప్రభువా. నీ దయ వలన పొందినవన్నీ నిర్మల మనసుతో తెచ్చితిమి, అందుకోర్పణ ఆత్మస్వరూపుడ అన్నియు నీవై మము కావుమయా. పరవశముంది అర్పణ చేతుం ఈ శుభవేళ మా ప్రభువా. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన ప్రభా, పరలోకమందున్న మా రాజా, నీ పాదములు నీకు స్తోత్రములు నాయన. అయ్యా, మాలో మరి పేదవారు ఉన్నారు, డబ్బులున్న వాళ్ళు ఉన్నారు ప్రభా. దీవించండి, ఆశీర్వదించండి నాయన. మాకు మంచి మనసును దయచేయండి ప్రభా. మరి నువ్వు ఇచ్చి మరి నన్ను శోధించమని చెప్తున్నావు ప్రభా. మేము ఇయ్యలేని ఇయ్యలేకపోతున్నాం ప్రభా. ఇచ్చి ఉండే స్థితిలో ఉండి కూడా మేము నీకు ఇవ్వలేకపోతున్నాం ప్రభా. దయతో క్షమించండి. మరి మాలో ఉన్న పేదవారిని పైకి లేవనెత్తండి ప్రభా. మరి దేని గురించి ఇబ్బంది పడుతున్నారు? డబ్బు లేక ఇబ్బంది పడుతున్నారు, బిడ్డలకు వివాహములు కాలేదని, కొడుకులకు వివాహములు కాలేదని, మరి భర్తలు భర్తలు మంచి ప్రవర్తనలో లేరని, భార్యలు మంచి ప్రవర్తనలో లేరని బాధపడుతున్నారు ప్రభా. ఇవన్నిటిని కూడా నువ్వు చూచే దేవుడు కాబట్టి నువ్వు చూచి విచారించి ఎవరెవరికి ఏం కావాలో మరి దయ ఉంచి జాలి దయ కరుణ కలిగిన దేవుడు ప్రభా. మరి మమ్మల్ని కాచి కాపాడమని ప్రియమైన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.